ఎగ్జాంపుల్ మీరు సమ్మర్లో చూడండి, బాగా ఎండలో తిరిగి వచ్చారనుకోండి, సన్ స్ట్రోక్ అయిందనుకోండి, ఆ రోజు మనకు మోషనే బయటికి రాదు, మంటగా పుడుతుంది, మోషనే బయటికి రాదు, అది లోపలనే కుళ్ళుతుంది,
హ్మ్. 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 హ్మ్.
లోపలనే కుళ్ళుతుంది. ఇన్ టైంలో అది బయటికి విసర్జింపబడదు.
హ్మ్.
అలా కుళ్ళితే దాని నుంచి ఏర్పడే దుర్గంధం అవుతుంది, గ్యాస్గా వస్తుంది, అది కింద నుంచి వస్తుంది.
హ్మ్.
స్మాల్ ఇంటెస్టైన్లో స్టమక్లో వచ్చినటువంటిది నోటి ద్వారా బయటకు వస్తుంది.
హ్మ్.
లార్జ్ ఇంటెస్టైన్లో వచ్చినటువంటి దుర్గంధం అది అపానవాయువు యానస్ ద్వారా బయటకు వస్తుంది. అది వాసనతో, ఏది బ్యాడ్ స్మెల్తో వచ్చిందంటే మనలో వేడి పెరిగినట్టు గుర్తించాలి.
ఓకే.
ఇక మూడోది, మన చెమట బ్యాడ్ స్మెల్తో వచ్చిన మనలో వేడి పెరిగినట్టుగా గుర్తించాలి.
హ్మ్. <chuckles> హుహు.
నిజానికి మన చెమట బ్యాడ్ స్మెల్తో రాకూడదండి,
హ్మ్.
నార్మల్గా ఉండాలి. ఎంత చెమట వచ్చినా నార్మల్. ఎవరికి ఉంటుంది?
హ్మ్.
వాటర్ కరెక్ట్గా తీసుకున్న వాళ్ళకి, వాళ్ళ లోపల వేడి పెరగకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళకి ఎంత స్వెట్టింగ్ వచ్చినా స్మెల్ రాదు. ఎవరికి వస్తుంది? వాటర్ తక్కువ తీసుకుని లోపల వేడి పెరిగిన వాళ్ళకి.
ఓకే.
ఓవర్ హీట్, ఇంటర్నల్గా ఒక స్థాయికి మించి వేడి పెరిగితే వచ్చేటటువంటి స్వెట్టింగ్ దుర్గంధంతో కూడి వస్తుంది, ఘోరంగా ఉంటుంది.
హ్మ్. కొంతమంది దగ్గర మరీ ఘోరంగా వస్తదను. హ్మ్.
వాళ్ళు వేడి పెరగడం, పిత్తం పెరగడం వల్ల.
వాళ్ళకి పిత్త ప్రభావమా? అంతకు మించి ఇంకేముండదా అండి?
అంతే. వాటర్ కరెక్ట్గా తీసుకున్నారనుకోండి తగ్గిపోతుంది.
తగ్గిపోద్దా? ఇంత సింపుల్ రెమెడీ ఉందండి. నాకు మిమ్మల్ని చూడగానే వాటర్ గుర్తొచ్చి పొద్దునుంచి వాటర్ తాగుతూనే ఉన్నా నేను. <chuckles> ఆ!
పిత్తాన్ని నియంత్రించుకుంటే, పిత్తాన్ని కంట్రోల్లో పెడితే, పిత్తాన్ని ఏవి కంట్రోల్లో పెడితే మనం తర్వాత చెప్పుకుందాం.
ఓకే అండి.
అందులో ఫస్ట్ది వాటర్.
ఓహ్!
<laughs>
<chuckles> నేను I'm in a right track.
మనం దీన్ని వాటర్ మేనేజ్మెంట్లో చెప్పుకున్నాం.
అవును.
ఇక చివరగా ఐదోది, ఫిఫ్త్ సిమ్టమ్, కరగడం లేదా విస్తరించడం.
హ్మ్. ఓకే. Melting, spreading. హ్మ్.
అధిక వేడికి ఏదైనా కరుగుతుంది.
ఓకే.
ఓవర్ హీట్కి ఇప్పుడు మెటలే ఉంది, ఐరన్ ఉంది, గోల్డ్ ఇంకేదైనా ఉంది,
అవును. ఇనుము, బంగారము అట్లాంటివి కూడా వేడికి కరుగుతాయి.
మెటల్స్ అన్నీ కూడా కరుగుతాయి వేడికి.
అవును.
ఇప్పుడు మనం చెప్పుకున్న ఐరన్, గోల్డ్, సిల్వర్, తర్వాత magnesium, cobalt, copper, manganese, magnesium చెప్పుకున్నా, ఇవన్నీ ఎలిమెంట్స్, ధాతువులు.
హ్మ్. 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 ఆ! Manganese. హ్మ్. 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 హ్మ్.
ఈ అన్ని ధాతువులతోనే మన శరీరం నిర్మాణమైంది. మన శరీరంలో ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు చెప్పిన ధాతువులు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
గోల్డ్ కూడా ఉందా మన శరీరంలో? ఓహ్! <chuckles> ఇంట్రెస్టింగ్.
గోల్డ్ తత్వం, స్వర్ణతత్వం తగ్గితేనే వాత సంబంధాలు వస్తాయి, వాత సంబంధ సమస్యలు వస్తాయి.
హుహు. ఓకే.
స్వర్ణతత్వం తగ్గితే పెరాలసిస్ వస్తుంది, జాయింట్ పెయిన్స్ వస్తాయి, బాడీ పెయిన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అందుకనే ఆయుర్వేదంలో స్వర్ణభస్మం మెడిసిన్గా ప్రయోగిస్తారు.
హ్మ్. అవును. విన్నాను నేను.
మన దేహం అంతా కూడా
మనం పంచభూతాలే అనుకున్నాము. ఇన్ని తత్వాలు కూడా ఉన్నాయా?
అన్ని మెటల్స్, సహజమైనటువంటి న్యాచురల్ మెటల్స్ అన్నీ కూడా సహజమైన పద్ధతిలో మన శరీరంలో ఉంటాయి.
హ్మ్. ఓకే.
మన శరీరం ఇవాళ శక్తివంతంగా, మన శరీరానికి ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ మెటల్స్ వల్లనే.
ఈ ధాతువుల వల్లనే, ఈ లోహాల వల్లనే మన శరీరం స్ట్రెంగ్త్గా నిలబడగలుగుతుంది, ఎనర్జెటిక్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ధాతువులు కరిగితే బలహీనపడుతుంది శరీరం. అధిక వేడికి ఇప్పుడు చెప్పిన ధాతువులన్నీ కరుగుతాయి. మన శరీరంలో అంతర్గతంగా వేడి పెరిగితే, ఒక స్థాయికి మించి వేడి పెరిగితే ఇప్పుడు చెప్పిన ధాతువులన్నీ కరగడం స్టార్ట్ అవుతాయి.
యూరిన్‌లో వెళ్ళిపోతాయి. హ్మ్.
యూరిన్లో వెళ్ళిపో, ముక్కులోంచి వస్తాయి.
హ్మ్. ఎలా?
కొంతమందికి జలుబు చేస్తుంది చూడండి.
అవును.
మన శరీరంలో ధాతువులు కరుగుతాయి. ఆ కరిగినటువంటి ధాతువులు బయటకు వచ్చేటటువంటి మార్గం ముక్కు ద్వారా బయటకు వస్తుంది.
హ్మ్. ఓహ్!
అందుకే కొంతమందికి జలుబు చేస్తూ ఉంటుంది నిరంతరం, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, సమ్మర్లో కూడా ముక్కు కారుతూనే ఉంటుంది.
ఎప్పుడు జలుబే ఉంటది
ఇది పిత్తానికి సంబంధించిన సమస్య. వర్షాకాలంలో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల, వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేటటువంటి జలుబు వేరు.
హ్మ్. హ్మ్.
అది తాత్కాలికంగా ఉంటుంది. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గిన వెంటనే వారం రోజుల్లో తగ్గిపోతుంది. వైరల్ ఇన్ఫెక్షన్ తగ్గిన వెంటనే జలుబు తగ్గిపోతుంది.
హ్మ్.
ఈ పిత్త కారణంగా వచ్చినటువంటి జలుబు ఏదైతే ఉందో సమ్మర్లో, చలికాలం అండ్ సమ్మర్ ఎప్పుడైనా వస్తుంది.
ఈ చలికాలంలో వచ్చే జలుబు. సమ్మర్‌లో వచ్చే జలుబు. హ్మ్.
ఇది ఎప్పుడు అంతర్గతంగా వేడి పెరిగితే అప్పుడు వస్తుంది.
హ్మ్. ఓకే.
ఈ జలుబు కంటిన్యూ అవుతుంది. చాలామంది చూడండి, జలుబు నెలల తరబడి బాధపడుతుంటారు, సమ్మర్లో కూడా బాధపడుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ విషయాన్ని మన పూర్వీకులు సరిగ్గా అర్థం చేసుకున్నారు.
హ్మ్.
వేడి చేసి జలుబు చేసిందని చెప్పుకునేవాళ్ళు, చెప్పేవాళ్ళు.
అవును. అవును.
మనమేమంటాం, ఈరోజు ఇంగ్లీష్లోకి వెళ్ళిపోయాం.
హ్మ్. హ్మ్.
జలుబు అయితే వెంటనే మీరు ఏమంటారు? కోల్డ్ అనేస్తారు.
హ్మ్. అచ్చా! అచ్చా! భాషనా? కోల్డ్. అవును.
కోల్డ్ అనేస్తారు.
అవును.
కోల్డ్ అనగానే మనకి ఏం తెలుస్తుంది?
కూలింగ్ వల్ల వచ్చింది అనుకుంటా.
కూలింగ్ వల్ల వచ్చింది, అందుకని వేడి వేడి ద్రవాలు తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
తులసి కషాయం, ఆ కషాయం, ఈ కషాయం, ఆయుర్వేదాన్ని నమ్మినటువంటి అలోపతిక్ డాక్టర్స్ కూడా ఈ కషాయాలు తీసుకుంటారు.
హ్మ్. ఓకే.
జలుబు చేసిందంటే కూలింగ్ అని.
హ్మ్.
ఆ కషాయాలు తీసుకోవడం వల్ల గొంతులో అలాగే మన ట్రకియాలో, శ్వాసనాళంలో ఉన్నటువంటి కఫం లిక్విడ్గా మారి బయటకు వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ముక్కు శ్వాసనాళం ఫ్రీ అవుతుంది.
హ్మ్.
ఈ కరిగినటువంటి మెటల్స్ ఇప్పుడు చెప్పినట్టు శ్వాసనాళం ముక్కులోంచి బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ కషాయాలు తీసుకున్నప్పుడు ఇంకా వేడి పెరుగుతుంది.
హ్మ్.
వేడి పెరిగితే అది లిక్విడ్ అవుతుంది, వాటర్ అవుతుంది.
హ్మ్.
మనం ఇలా చీరిందామంటే మొత్తం బయటికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అది
ధాతువులు మిస్ అవుతున్నాం మనం. చీది చీది.
ఇలా లిక్విడ్గా బయటికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అలా అయినప్పుడు మనం జలుబు చేసినప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, మన మొత్తం శరీరం బలహీనంగా ఉంటుంది.
హ్మ్. బలహీనంగా ఉంటే జ్వరం వస్తే బాగుండు దీనికన్నా అనిపిస్తది.
అబ్జర్వ్ చేయండి, నీరసంగా ఉంటుంది, బలహీనంగా ఉంటుంది, ఒళ్ళు నొప్పులు ఉంటాయి.
ఒళ్ళు నొప్పులు ఉంటాయి.
కరెక్ట్, 100%.
హ్మ్.
ఎందుకుంటాయి ఇవి? మన శరీరంలో ఉన్నటువంటి ఈ ధాతువులన్నీ కరిగి బయటికి వెళ్ళిపోవడం వల్ల మన శరీరం బలహీనపడుతుంది.
కళ్ళు మంట. ఓకే.
అప్పుడు మనం ఎనర్జీ కోల్పోతాం, బలహీనంగా ఉంటాం, నొప్పులు కూడా వస్తాయి.
హుహుహు. హ్మ్.
స్వర్ణతత్వం కోల్పోతే నొప్పులు కూడా వస్తాయి.
ఇది పిత్తానికి సంబంధించినటువంటిది.
ఓకే.
దీన్ని మనం గుర్తించడంలో మనకు జాగ్రత్త పడాలి.
ఓకే.
ఈ కరగడము, విస్తరించడం. దీనికి సొల్యూషన్ మనం అనుకున్నట్టు వేడి వేడి ద్రవాలు ఇస్తే ఇంకా వేడి పెరుగుతుంది. తాత్కాలికంగా టెంపరీగా ఇప్పుడు తులసి కషాయం ఇంకేదో కషాయం తీసుకుంటే ఆవిరి పట్టడం ఇవన్నీ ఏం చేస్తాయి,
అవును, జలుబు అనగానే ఆవిరి పట్టండి, యూకలిప్టస్ ఆయిల్ వేయటము, అవి కాదా తప్పంటారా?
పసుపు అవన్నీ టెంపరీ రిలీఫ్. వాటితోనే ముక్కు రిలీఫ్ అవుతుంది, మనకు శ్వాస ఫ్రీ అవుతుంది.
అవును,
అప్పటిదాకా శ్వాస ఇబ్బంది ఉన్నది, ముక్కు ఫ్రీ అవుతుంది.
కానీ ధాతువులు మిస్ అవుతాం.
కానీ అది లోనికి వెళ్ళి మరింత వేడిని పెంచుతాయి. తులసి ఏం చేస్తుంది? వేడిని పెంచేదే.
అవును,
సొంటి వేడిని పెంచేదే. రకరకాల మిగతా అన్నీ కూడా అవి, తర్వాత మిరియాల కషాయము, బెల్లం కషాయం, ఇవన్నీ కూడా వేడిని పెంచాయి.
యూకలిప్టస్ ఆకులు వేడి, పసుపు వేడి, మిరియాలు వేడి. అవును అవును అవును.
లోపలికి వెళ్ళి ఇంకా వేడిని పెంచుతాయి. దాంతో సమస్య ఇంకా కంటిన్యూ అవుతుంది, సమస్య క్రానిక్ అవుతుంది. జలుబు అనేది కంటిన్యూ అవుతుంది మనకి.
ఓకే.
వారం రోజులు తగ్గుతుంది, మళ్ళీ వారం రోజులకి మళ్ళీ వస్తుంది. ఒక సామెత ఉందండి, జలుబుకి మందులు వేసుకుంటే వారానికి తగ్గుతుంది, వేయకుంటే 7 రోజులకు తగ్గుతుంది, తగ్గుతుంది మళ్ళీ వస్తుంది.
7 రోజుల్లో తగ్గుతుంది. అవును.
ఇలా కంటిన్యూ. ఇది కారణం ఏంటంటే పిత్తం పెరగడం వల్ల. దీనికి సొల్యూషన్ సింపుల్. మనం ఏమనుకుంటాం ఇప్పటిదాకా, ఇప్పుడు అధిక వేడికి సంబంధించిన లక్షణాలన్నీ కూడా, వేడి పెరిగిందంటే మనకు సింపుల్గా ఏం తెలుస్తుంది? చల్లని పదార్థాలు తీసుకోవాలని తెలుస్తుంది. వేడి పైన చల్లని వేస్తారు. కానీ ఇది రాంగ్. ఇది బయాలజికల్ కెమిస్ట్రీ వేరు, ఫిజికల్ కెమిస్ట్రీ వేరు. ఫిజికల్ కెమిస్ట్రీలో మనం ఏమనుకుంటాం, 1 + 1 2 అనుకుంటాం. ఇక్కడ అలా ఉండదు, ఇక్కడ వేరుగా ఉంటుంది. అంటే మనం బయట ఏమనుకుంటాం, వేడి ఉంది దాని మీద వాటర్ వేస్తే చల్లగా అవుతుంది అనుకుంటాం.
కూల్ అవుతుంది. అవును, పిత్తం అంటే అదే.
అది మనం ఫిజికల్గా కనిపించేది.
కానీ వేడి మీద వేడేస్తే కూడా మళ్ళీ ఇంకా పెరుగుతుంది అంటున్నారుగా, మరి ఏమేయాలి?
ఇక్కడ బయాలజికల్ కెమిస్ట్రీ వేరుగా ఉంటుంది. ఇక్కడే మన పూర్వీకులు దీన్ని కూలంకషంగా వాళ్ళ సూక్ష్మ దృష్టితో రీసెర్చ్ చేసి మనకు అందించారు. అందుకే నేను ముందే చెప్పాను, పిత్తం అనేది సంక్లిష్టంగా ఉంటుంది, అర్థం కాదు అని చెప్తున్నాను.
అవును, నిజంగానే సంక్లిష్టంగా ఉందండి.
చాలా సంక్లిష్టంగా ఉంటుంది.
ఇప్పుడు వేడి చేసింది కదా అని చెప్పి అటు చల్లయి తాగకూడదు, ఇటు వేడి తాగొద్దు, మరి ఏం చేయాలి? సంక్లిష్టంగానే.
ఇక్కడే లాజిక్, ఇక్కడే లాజిక్.
ఓకే.
ఈ వేడి పదార్థాలు మనం తీసుకోవడం వల్ల ఇప్పుడు క్రానిక్ అవుతుంది. దీనికి ఏం చేయాలి? చల్లని పదార్థాలు. ఇప్పుడు బల్బు వేడిగా ఉందండి, దాని మీద వాటర్ చిలకరిస్తే ఏమవుతుంది?
టప్మంటది, పగిలిపోద్ది.
పగిలిపోతుంది. అలాగే ఎగ్జాంపుల్ కారు ఇంజన్ ఉందండి. కారు ఇంజన్కి ఒక రేడియేటర్ ఉంటుంది. రేడియేటర్ వాటర్ ఫుల్ఫిల్ చేసి నిండుగా వాటర్ పోసి మనం కారు నడిపితే ఎంత దూరమైనా నడుస్తుంది, ఒక స్థాయికి మించి వేడి పెరగదు.
ఉంచుతారు.
అలా కాకుండా రేడియేటర్లో వాటర్ వేయకుండా నడిపించామనుకోండి, కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంజన్ స్టకప్ అయిపోతుంది, ఆగిపోతుంది.
కాలిపోతుంది, అయిపోతుంది, పొగలు వస్తాయి.
అప్పుడు కనుక రేడియేటర్లో వాటర్ పోసామనుకోండి, లేదా ఇంజన్ మీద వాటర్ పోసామనుకోండి, బస్ట్ అవుతుంది, పగిలిపోతుంది.
అవును.
సరిగ్గా మన దేహంలో కూడా అలాగే జరుగుతుంది. మన దేహంలో వేడి పెరిగి ఉన్నప్పుడు, పిత్తం పెరిగి ఉన్నప్పుడు ఇలా చల్లని ద్రవాలు వేస్తే బస్ట్ అవుతుంది.
బస్ట్ అయి రెండింతలు మూడింతలు పెరుగుతుంది వేడి. అందుకే ఇక్కడ ఇది సంక్లిష్టంగా ఉంది అంటున్నాను. అందుకు మనం ఏం చేయాలి?
ఏం చేయాలి?
ఇప్పుడు చెప్పినటువంటి రేడియేటర్ సిద్ధాంతాన్ని ఫాలో అవ్వాలి.
ఓకే. ఆల్రెడీ వాటర్ని ఎప్పుడు మెయింటైన్ చేయటం.
రేడియేటర్ సిద్ధాంతం, ఎస్. ముందుగానే వేడి పెరగకుండా ఉండడానికి ముందుగానే చల్వ చేసే పదార్థాలు, చల్లని పదార్థాలు ముందుగానే తీసుకోవాలి.
ఓకే. వచ్చాక ఏం చేయలేం.
వేడి పెరగకముందే.
వచ్చాక ఏం చేయలేం.
వచ్చాక వేరే ఉంటాయి సొల్యూషన్.
ఓకే. అవి కూడా చెప్తారు కదా.
ఇప్పుడు
<laughs> ఓకే.
మధ్యాహ్నం పూట మిట్ట మధ్యాహ్నం మనం బయటికి వెళ్ళొచ్చాం, బాగా వాతావరణం వేడిగా ఉంటుంది, మనలో బాగా వేడి పెరిగింది. అప్పుడు కనుక చల్ల నీళ్ళు తాగామనుకోండి, ఇప్పుడు చెప్పినదే అవుతుంది, మన బాడీలో బస్ట్ అవుతుంది, పిత్తం రెండింతలు అవుతుంది.
బస్ట్ అవుతుంది.
ఇప్పుడు చెప్పిన కంప్లైంట్స్ అన్నీ కూడా వస్తాయి. ఇదే దాన్ని మనం సాయంత్రం తాగామనుకోండి చల్లని ద్రవాలు, అది మూడింతలు త్రిబుల్ పెరుగుతుంది.
అవును. ఇంకా ఆల్రెడీ చుట్టూ వాతావరణం కూడా చల్లగా ఉంది.
బాగా అప్పటికి మన బాడీ వేడి పెరిగి ఉంటుంది. అప్పుడు కనుక చల్ల ద్రవాలు తీసుకుంటే. అందుకనే ఈ చల్వ చేసే పదార్థాలని ముందుగానే ఉదయమే తీసుకోవాలి.
ఓకే.
నేను వాటర్ మేనేజ్మెంట్లో కూడా ఈ విషయం చెప్పాను, చల్వ చేసే పదార్థాలన్నీ ఉదయం భోజనంలో తీసుకోవాలి అని. ఇది సైంటిఫిక్గా ఉంటుంది. ఈ పిత్తాన్ని పెంచేటటువంటి పదార్థాల్లో వాటర్ తక్కువ తీసుకోవడం ఒక రీజన్. రెండోది మన ఆహారాన్ని మనం విరుద్ధంగా తీసుకోవడం.
ఓకే. విరుద్ధం అంటే నాన్ వెజిటేరియనా?
లేదు లేదు, ఇప్పుడు మనం చెప్పుకున్నాం వేడి పెరిగిన తర్వాత చల్లవి వేయడం అంటే వేడి మీద చల్లది వేయకూడదు.
ఓకే.
చల్లదాని మీద వేడిది వేయచ్చు,
<laughs>
చల్లదాని మీద వేడి వేయచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. వేడి పెరిగి ఉన్నప్పుడు దానిపైన చల్లది వేస్తే మటుకు బస్ట్ అవుతుంది. ఉదయం పూటనే ఎలాగైతే కార్ రేడియేటర్లో మనం ముందుగానే వాటర్ పోసేయడం వల్ల ఎంత దూరం నడిచినా ఒక స్థాయికి మించి వేడి పెరగకుండా ఉంటుంది.
మనం ఉదయం లేసిన కాంచి హాట్ వాటర్ తాగటమే సరిపోతుంది కదా, మరి ఇంకెప్పుడు చల్లని పదార్థాలు?
హాట్ వాటర్ వేడిని తగ్గిస్తాయి. ఇప్పుడు మధ్యాహ్నం వేడిగా ఉన్నాను అనుకోండి, అప్పుడు కనుక మీరు వేడి నీళ్ళు తాగితే వెంటనే తగ్గుతుంది వేడి. అదే మనకు వేడి కదండి.
ఇంకా వేడెక్కుతుంది కదండి బాడీ. ఓకే.
ఇక్కడ మనకి తాగే సమయంలో చల్ల నీళ్ళు టేస్ట్గా ఉంటాయి, హాయిగా రిలాక్స్ అనిపిస్తుంది. లోనికి వెళ్ళిన తర్వాత అది వేడిని రెండింతలు పెంచుతుంది. ఎగ్జాంపుల్, మీరు బాగా సన్స్ట్రోక్ వేసినప్పుడు మీరు చల్లని ద్రవాలు తీసుకున్నారనుకోండి, తొందరగా రిలీఫ్ రాదు, ఇంకా వేడి పెరుగుతుంది. అదే సన్స్ట్రోక్ వేసినప్పుడు మీరు గోరువెచ్చని నీళ్ళు కడుపు నిండా తీసుకోండి, 2 నిమిషాల్లో యూరిన్ ఫ్రీగా వచ్చేస్తుంది, మంట లేకుండా. అంటే వెంటనే ఆ వాటర్ గోరువెచ్చని బాడీ టెంపరేచర్ ఈక్వల్ ఉన్న వాటర్ ఏమవుతుంది, వెంటనే బాడీ అంతా స్ప్రెడ్ అవుతుంది.
ఉష్ణే ఉష్ణేన శీతలం అంటారు.
ఎస్ అన్నని ఉష్ణే ఉష్ణేన శీతలే, ఈ సూత్రం ప్రకారం ఇది. కానీ చలవ చేసే పదార్థాలన్నీ ఉదయం తీసుకుంటే మన బాడీ వాతావరణంలో పెరిగేటటువంటి వేడిని తట్టుకునే శక్తి కలిగి ఉంటుంది. అందుకనే ఉదయం పూట ఏం చెప్పాం మనం, చలవ చేసే పదార్థాలు fruits, vegetable juices, fruit juices, curd rice, ఇవన్నీ కూడా మనం ఉదయం తీసుకోమని చెప్పాం. ఇవన్నీ కూడా ఈ పెరుగన్నము, పళ్ళ రసాలు ఇవన్నీ కూడా చలవ చేస్తాయి. ఇవి తీసుకుంటే ఉదయం పూట మధ్యాహ్నం వరకు ఎంత వాతావరణం వేడి అయినా కూడా దాని యొక్క ఎఫెక్ట్ మనకు పనిచేయదు, మన శరీరం దాన్ని ఫేస్ చేస్తుంది, ఎదుర్కొంటుంది,
ఇది ఎట్లా అంటే అండి, సమస్య రాకముందే మనం ప్రిపేర్డ్గా ఉందాం అంటున్నారు. వచ్చినాక దాని మీద ఏదేసినా ప్రాబ్లమే, ముఖ్యంగా పిత్తం విషయంలో.
డ్యామేజ్ అవుతుంది.
అందుకే సంక్లిష్టమని ముందే ఒక క్లూ ఇచ్చేసారు, కానీ మనకు అర్థం కావడానికి టైం పడుతుంది.
ఇప్పుడు ఈ మొత్తం ఎపిసోడ్కి ఈ పెరిగినటువంటి వేడిని తగ్గించేటటువంటి అన్నిటికంటే బెస్ట్ మెడిసిన్ ఒకటే ఒకటి ఉంది, కొబ్బరి బొండా, కొబ్బరి నీళ్ళు, పచ్చి కొబ్బరి నీళ్ళు
కొబ్బరి బొండం. ఓకే. అంటే పిత్త స్వభావం ఎక్కువ ఉన్నోళ్ళు కొబ్బరి నీళ్ళు తాగాలంటారు.
చాలా ఉన్నాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఎన్ని మనం లక్షణాలను మనం డిస్కస్ చేసాం, దాదాపు 15 నుంచి 20 లక్షణాలు.
పిత్తాన్ని తగ్గించడం.
అవన్నింటికి ఒకటే సొల్యూషన్, ఒకటే మెడిసిన్, కొబ్బరి బోండం.
గ్రేట్. అట్లీస్ట్ ఒకటన్నా చెప్పారు మనకి. నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు అనమాట. ఇప్పుడు కూలింగ్ వద్దన్నారు, హాట్ వద్దన్నారు. ఓకే.
ఇప్పుడు కూడా మీకు అర్థం కాలే. ఈ కొబ్బరి బోండం మీరు ఎప్పుడు తాగుతారు?
ఉదయం.
ఉదయం మీరు ఎప్పుడు తాగుతారు? చాలామంది ఎప్పుడు తాగుతారు కొబ్బరి బొండం?
ఈవినింగ్ తాగుతారు, మధ్యాహ్నం తాగుతారు.
మధ్యాహ్నం తాగుతారు లేదా రాత్రి తాగుతారు. అప్పుడు తాగితే ఇది ఇంకా డ్యామేజ్ చేస్తుంది.
ఎసిడిటీ ఫామ్ అవుతుంది.
ఎసిడిటీ ఫామ్ అయితే కొబ్బరి బొండం ఎసిడిటీ ఫామ్ అయితే పిత్తం పెంచితే ఎసిడిటీ ఫామ్ అవుతుంది.
అవును, కరెక్టే.
ఈ కొబ్బరి బొండం మధ్యాహ్నం తీసుకుంటే రెండింతలు వేడి పెరుగుతుంది. అదే సాయంత్రం రాత్రి తీసుకుంటే ఇంకా ఎక్కువ వేడి పెరుగుతుంది. వేడి పెరిగి ఏం చేస్తుంది?
ఓకే.
జలుబు చేస్తుంది. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, సాయంత్రం కనుక కొబ్బరి బొండం కానీ చల్లని ద్రవాలు, వెజిటబుల్ జ్యూసెస్, అది మన ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్స్, పళ్ళ రసాలన్నీ చాలామంది ఈవినింగ్ తాగుతారు.
అవును.
ఈవినింగ్ తాగితే ఏమవుతుంది? జలుబు చేస్తుంది. జలుబు ఎందుకు చేస్తుంది? ఇప్పటిదాకా మనం చెప్పుకున్నట్టు వేడి పెరిగి జలుబు చేస్తుంది.
అవును.
అందుకని ఈ పళ్ళ రసాలు, కొబ్బరి బొండాన్ని ఉదయమే తీసుకోవాలి.
ఓకే.
ముందుగా వాటర్ కరెక్ట్గా తీసుకుంటూ మన ఆహార నియమాలు కరెక్ట్గా తీసుకుంటే, చలువ చేసే పండ్లు పదార్థాలు కరెక్ట్గా తీసుకుంటే మనలో పిత్తం పెరగదు.
నోటెడ్.
పెరిగిన తర్వాత పెరిగినటువంటి పిత్తాన్ని తగ్గించాలంటే కొబ్బరి బొండం తీసుకో ఉదయం పూటే.
ఓకే. ఎప్పుడు అది కూడా ఉదయం పూటే.
ఇప్పుడు మీ ఇప్పుడు చెప్పినటువంటి మీకు
ఉదయం అంటే పరగడుపునా లేకపోతే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత?
చెప్తా, బ్రేక్ఫాస్ట్కు ముందుగానే తీసుకోవాలి.
ఓకే.
అంటే ముందుగా వాటర్ తాగి ఉండాలి. లేచిన వెంటనే మనం వాటర్ తాగుతాం గోరువెచ్చని. ఆ తర్వాత మనం వాషింగ్ అవన్నీ చేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్కి హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు, మినిమం హాఫ్ అన్ అవర్ ముందు కొబ్బరి బొండం తీసుకోవాలి. ఇది మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఇప్పటిదాకా మనం ఎన్ని 15-20 సిమ్టమ్స్ లక్షణాలు మనం డిస్కస్ చేసాం కదా, ఆ అన్నింటికీ ఇది మెడిసిన్.
అవును. గ్రేట్.
ఇది ఎప్పుడు తీసుకుంటే ఉదయమే తీసుకోవాలి.
వారానికి ఎప్పుడు?
ఇప్పుడు నేను చెప్పిన బ్రేక్ఫాస్ట్ ముందుగానే
బ్రేక్ఫాస్ట్కి హాఫ్ అన్ అవర్ ముందు తీసుకోవాలి. ఇంకొక చిన్న డౌట్ అండి, వారానికి ఎన్నిసార్లు కొబ్బరి బొండం తాగాలి?
రోజూ తాగవచ్చు కొబ్బరి బొండం,
అప్పుడు మెగ్నీషియం లెవెల్స్ పెరుగుతాయి అంటారు కదా.
ఏమీ పెరగదు, మెగ్నీషియం లెవెల్స్ ఏమీ పెరగదు. కొబ్బరి బొండం రోజు తీసుకోవచ్చు.
పొటాషియం కానీ మెగ్నీషియం.
పొటాషియం కూడా మనకు అవసరమే. రోజు ఇప్పుడు మనం చెప్పుకునే మెడిసిన్ తీసుకోవట్లేదు, మిస్గైడ్ చేస్తారు.
సో పిత్త సంబంధ వ్యాధులను అరికట్టడంలో కొబ్బరి బొండం ప్రధాన పాత్ర.
ప్రధాన
అది రోజు మార్నింగ్ తీసుకోవచ్చు. అయిపోయింది.
కొబ్బరి బొండం మీరు ఏమన్నారు, మెగ్నీషియం పొటాషియం లెవెల్స్ పెరుగుతాయి అన్నారు. మనకి కొంతమంది చెప్పినటువంటి డెఫినేషను అవి పక్కన పెడదాం.
ఓకే,
అన్నింటికీ కరెక్ట్గా మనకు కనిపించేది, మనకు ఆధారం ఏంది? వాస్తవం.
కరెక్టే.
వాస్తవం, అనుభవం.
మనం ఏదైతే అనుభవిస్తున్నామో అదే.
నేను 2 సంవత్సరాలు 360 డేస్ కొబ్బరి బోండం తీసుకున్నాను. నేను మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు, నేను మా మిస్సెస్ మా కూతురు. కొబ్బరి బోండం గురించి తెలిసిన తర్వాత నేను 2 years వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం కంటిన్యూగా తీసుకున్నాను.
ఓకే. ఏంటండి రిజల్ట్?
నేను ఎలా ఉన్నాను ఏం లేదు, ఊరికే తీసుకున్నాను.
ఓకే.
ఎందుకంటే పిత్తం యొక్క డ్యామేజ్ తెలిసిన తర్వాత, పిత్తం ఎంత ప్రమాదకరమో తెలిసిన తర్వాత అది తీసుకున్నాను.
ఓకే. ఇప్పుడు తీసుకోవట్లేరా?
ఇప్పుడు తీసుకుంటాను. ఎందుకంటే టోటల్ నా బాడీ నేను చెప్పాను కదా వచ్చేసింది.
సమతుల్యంగా వచ్చేసింది.
నేను చెప్పాను రాత్రి మీరు ఏసీ వేసుకోండి, ఫ్యాన్ వేసుకోండి, నాకు ఏసీ ఫ్యాన్తో అవసరం లేదని.
అవును.
నా బాడీ నార్మల్కి వచ్చేసింది.
నేను లోపలికి వచ్చి కూడా ఆశ్చర్యపోయాను. మా వారితో అంటున్నాను, ఏసీ వద్దన్నారు, ఫ్యాన్ వద్దన్నారు, ఎలా పడుకుంటారు అని.
మరి నేను ఫ్యాన్ వేసుకోలే రాత్రి, ఏసీ వేసుకొని ఫ్యాన్ వేసుకోను.
<laughs> దేవుడా,
కారణం మన బాడీ సమతుల్యతలోకి వచ్చింది. సమతుల్యత
మీ బాడీ అడగట్లేదండి గాలిని?
అడగదండి. అంటే మన నేచర్.
అతడు అడవిని జయించాడు లాగా <chuckles> వీరు శరీరాన్ని, జీవన విధానాన్ని అవపోసన పట్టి ఆ డిమాండ్స్ని జయించారు మీరు. గ్రేట్ అండి. మన వల్ల కూడా అవుద్దండి. ఆయన వెనుక కఠోర శ్రమ, దీక్ష ఉన్నాయి. మనం కూడా తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాం. మీరు ముఖ్యంగా చేస్తారు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని ఊరికే అనలేదండి. ఇన్ని తిప్పలు పడే బదులు, ఇన్ని కష్టాలు పడే బదులు 40 ఏళ్ళ చిన్న కాంచి నొప్పులు స్టార్ట్ అండి జనాలు. నేను చాలా మందిని చూస్తున్నాను, ఆ నొప్పి, ఈ నొప్పి, లేవలేకపోవటం, కూర్చోలేకపోవటం, ఏ పని చేయలేకపోవటం, ఓపిక లేకపోవటం. ఎవరన్నా చేసేవాళ్ళని చూస్తే అసలు మీకు ఇక్కడ ఇంత ఓపిక ఎలా వస్తుంది అని చేసేవాళ్ళని చూసి ఆశ్చర్యపోవటం.
నాకు పతంజలి స్టోర్ ఉందండి. సమ్మర్లో కూడా మా స్టోర్లో ఫ్యాన్ వేసుకోకుండానే ఉండేవాడిని నేను. మిట్ట మధ్యాహ్నం వచ్చిన వాళ్ళందరూ పరిశాన్, ఫ్యాన్ లేకుండా ఎలా ఉన్నారు సార్? నార్మల్గానే ఉంది, పట్టదు.
చెమట పట్టదా మీకు? తాగిన వాటర్ అంతా ఎటుపోతుందండి?
మరి వాటర్ తాగుతున్నాం, శరీరం వాటర్ స్వెట్టింగ్ ఎప్పుడు వస్తుంది మనకి?
ఎప్పుడు వస్తుంది?
మన శరీరంలో టెంపరేచర్, హై టెంపరేచర్ అంటే ఒక స్థాయికి మించి టెంపరేచర్ పెరిగినప్పుడు మన శరీరం తనంతకు తానే ఆ టెంపరేచర్ని బ్యాలెన్స్ చేయడానికి మన బాడీలో ఉన్నటువంటి వాటర్ని స్కిన్ బయటికి పంపిస్తుంది.
ఓకే.
స్కిన్ బయటికి ఎందుకు పంపిస్తుంది? చెమట స్కిన్ పైనకి వస్తే ఆ వెంటనే గాలి తగులుతుంది కదా, బయట వాతావరణం గాలి తగిలితేనే వెంటనే ఏసీ లాగా అవుతుంది మన బాడీ. మరి చెమట వచ్చినప్పుడు ఇలా గాలి తగిలింది అనుకోండి, ఎలా ఫీల్ అవుతారు?
చాలా హాయిగా ఉంటుంది.
హాయిగా ఉంటుంది, ఏసీ గాలి కంటే.
అవును. అవును.
బాడీ అలాగే చేస్తుంది. చెమట ఎప్పుడు పడుతుంది? వేడి పెరిగితే. నాకు వేడి పెరిగినప్పుడు అది ఉండను, అలా ఉంటుంది. అంటే మన కొబ్బరి బొండం సమస్య ఉన్నవాళ్ళు తాగవచ్చు, లేని వాళ్ళు తాగవచ్చు, రోజు తాగవచ్చు. తాగితే ఇప్పుడు నేను చెప్పినటువంటి 20 రకాల లక్షణాలు అన్నీ కూడా తగ్గుతాయి. ఏ మెడిసిన్ అవసరం లేదు. పెరగకుండా చూసుకోవడం ఒకటి, పెరిగిన తర్వాత ఇది తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇదే కాకుండా రూ అఫ్జా, గులాబీ పూలతో చేసినటువంటి గులాబీ పూల రసం రూ అఫ్జా.
ఓకే. రూహ్ అఫ్జా అని వింటూ ఉంటాం. అవును.
ఇంకోటి మోదుగ పూలతో చేసినటువంటి పలాశ షర్బత్, మోదుగ పూల షర్బత్ కూడా పలాశ, మోదుగ పూలు ఎర్ర కలర్లో ఉంటాయి చూడండి, రెడ్ కలర్, బొమ్మజముల్లా బ్రహ్మజముల్లాగా ఉంటాయి చూడండి పలాశ.
ఓ, దాని పేరేంటండి? పలాష. ఓకే.
దాని యొక్క రసం జ్యూస్ కూడా బాగా వేడిని తగ్గిస్తుంది.
ఓకే.
మొట్టమొదటిది కొబ్బరి బొండం. ఇంకా దీనికంటే ముందుగా చెప్పుకుంటే ఆవు నెయ్యి బ్యాలెన్స్ చేస్తుంది ఒక స్థాయికి మించి.
ఈ ఆవు నెయ్యి అన్నిటిని బ్యాలెన్స్ చేస్తుందండి.
వాతాన్ని పిత్తాన్ని రెండింటిని పెరగనీయకుండా నియంత్రిస్తుంది. వాతాన్ని ఏమో పెరిగినటువంటి వాతాన్ని తీసేస్తుంది, పిత్తాన్ని ఒక స్థాయికి మించి పెరగకుండా నియంత్రిస్తుంది.
గ్రేట్.
రెండోది కొబ్బరి బొండం. వెంటనే మనకు రిజల్ట్ కనిపించేది కొబ్బరి బొండం.
ఓకే.
ఇలా మీకు జలుబు చేసింది అనుకోండి, వరుసగా 15 రోజులు ఎవరైనా జలుబు కంటిన్యూగా క్రానిక్ జలుబు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, 15 రోజులు వరుసగా కొబ్బరి బొండం తాగమని జలుబు తగ్గిపోతుంది.
ఓకే.
శరీరం మీద కనిపించే ఈ రెడ్ పొక్కులు ఎక్కువగా టీనేజ్ అమ్మాయిల్లో బాగా కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళకి నేను ఇదే సొల్యూషన్ చెప్తాను. పింపుల్స్ వాళ్ళకి ఇదే చెప్తాను. ఒక నెల రోజుల్లో వాళ్ళకి ఎలాంటి మెడిసిన్ అవసరం లేదు, కొబ్బరి బొండం తగ్గిపోతుంది. వాటర్ కరెక్ట్ తీసుకుంటూ
అమ్మాయిలు ఎవరన్నా చూస్తే బాగుండండి, చిన్న చిన్న పిల్లలు ఈ పింపుల్స్తో బాధపడే వాళ్ళకి అది అసలు పీడకలు అనమాట.
క్రీమ్స్, రకరకాల మెడిసిన్స్, యాంటీబయాటిక్ వాడతారు, అవి ఏం అవసరం.
జస్ట్ ఒక కొబ్బరి బొండం తాగండి బ్రేక్ఫాస్ట్కి హాఫ్ అన్ అవర్ ముందు.
ఇక్కడ ఇది లక్షణాలు. ఇది ఈ పిత్తం పెరిగితే మన లోపల ఎలాంటి జబ్బులు వస్తాయి, ఎలాంటి ప్రమాదం. ఇప్పటిదాకా మనం ఓన్లీ సిమ్టమ్సే డిస్కస్ చేసాం, లక్షణాలే.
ఎస్, అవును.
కానీ జబ్బులు పిత్త ప్రమాదకరంగా ఉంటాయి. ఉండేది తక్కువ శాతమే, 20%, కానీ ప్రమాదకరంగా ఉంటాయి.
అవును.
మన బాడీలో ఏ ఆర్గాన్ డ్యామేజ్ అయినా దానికి కారణం పిత్తం పెరగడమే. లీవర్ డ్యామేజ్ అయినా, ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయినా, యూట్రస్ డ్యామేజ్ అయినా, హార్ట్ డ్యామేజ్ అయినా, హార్ట్ వాల్స్ చిల్లులు పడినా, అలాగే ఇంటెస్టైన్ డ్యామేజ్ అయినా,
ఇంకా ఎనీథింగ్, ఎనీ ఆర్గాన్, ఏ అవయవమా ఏమా
మన బాడీలో ఏ ఆర్గాన్, ఏ అవయం డ్యామేజ్ అయినా, అంటే చెడిపోయినా, డ్యామేజ్ అయినా, ఇన్ఫెక్షన్ గురైనా పిత్తం పెరగడం వల్లనే, అధిక వేడి ప్రభావం వల్ల.
దానికి సింపుల్ రెమెడీ కొబ్బరి బొండం తాగండి.
రెండోది, మన దేహంలో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినా, ఇన్ఫెక్షన్ మనకు తెలుసు, స్కిన్ ఇన్ఫెక్షన్ కానీ, బ్లడ్ ఇన్ఫెక్షన్ కానీ, లివర్ ఇన్ఫెక్షన్ కానీ, కిడ్నీ ఇన్ఫెక్షన్ కానీ, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినా దానికి కారణం పిత్తం పెరగడమే, ఓవర్ హీట్.
క్రియాటిన్ లెవెల్స్ పెరిగిపోతాయి కదండి అప్పుడు.
Over heat.
Okay.
అలాగే మనలో వచ్చేటటువంటి జ్వరాలన్నీ కూడా మనం పిత్తం పెరగడం చెప్పుకున్నాం. మనలో వచ్చేటటువంటి క్యాన్సర్స్ కూడా ఈ ఓవర్ హీటే కారణం, క్యాన్సర్.
ఇంకా అవును, ఇన్ఫెక్షనే కదా.
అలాగే మన బాడీలో వచ్చేటటువంటి సిస్టులు,
కంతులు,
కణుతులు, సిస్టులు, ముఖ్యంగా మహిళలకి వచ్చేటటువంటి పీసీఓడి, గైనిక్ ప్రాబ్లమ్స్, మహిళలకు వచ్చేటటువంటి all type of gynaec problems అన్నీ పిత్తంలో వస్తాయి.
గడ్డలు, ఓ
ఎందుకోసం అంటే మహిళలు వాటర్ తక్కువ తీసుకుంటారు బేసికల్గా, దాంతో యూట్రస్ ఇన్ఫెక్షన్, యూరినల్ ఇన్ఫెక్షన్,
ట్రూ అండి. మా మహిళలకి ప్రాబ్లం అంటే ఏంటండి, వాటర్ తక్కువ తీసుకోవటానికి, బయట ఎక్కడికి పోయినా యూరిన్ పోవటానికి పాపం ప్రాబ్లం అవుతుంది.
urinal problem
జెంట్స్కి అలా లేదా ప్రాబ్లమ్. అందుకని వీళ్ళు ముందే, ఇప్పుడు ఎందుకు జర్నీ ఉందంటే ఒక 2-3 గంటల ముందు నుంచి వాటర్ బంద్ చేస్తాం.
ఎక్కడైనా మనం తెచ్చేసుకుంటాం. మీరు వాటర్ బంద్ చేస్తారు. ఈ విషయాన్ని నేను అనేక యోగ శిబిరాల్లో ఫోకస్ చేసి చెప్పాను. ఎవరైనా మీరు సమాజంలో సేవ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మహిళల కోసం ఉచితంగా శౌచాలయం, యూరినల్స్ కట్టించండి, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి.
ఎస్.
ఎందుకంటే మహిళ ఆరోగ్యంగా ఉంటేనే టోటల్ ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉంటుంది.
సమాజం యావత్ భారతదేశం ఆరోగ్యంగా ఉంటుంది.
మహిళ ఆరోగ్యం డ్యామేజ్ అయితే మొత్తం కుటుంబం డ్యామేజ్ అవుతుంది.
అవునండి.
ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి అందరి బాగోగులు చూసేది మహిళనే.
అవును.
మహిళనే ఆరోగ్యం డ్యామేజ్ అయితే మొత్తం కుటుంబం డ్యామేజ్ అవుతుంది.
కనీసం మహిళ డ్యామేజ్ అయిన విషయాన్ని కూడా ఆమె చెప్పుకోలేదండి బయటకి. అందరికంటే లాస్ట్ ఆమె చెప్పొద్ది.
యూరిన్ విషయంలో చెప్పుకోలేదు మొహమాట, అవన్నీ వదిలేయాలి.
అవును. అవును. అవును.
ఎందుకంటే అది బయాలజికల్ నీడ్, శరీరం యొక్క ధర్మం.
అవును.
యూరిన్ రావడము, మోషన్ రావడం అనేది శరీరం యొక్క ధర్మం.
అవునండి.
దాన్ని సిగ్గుపడాల్సిన అవసరం లేదు, అది తప్పు కానే కాదు. ఎక్కడ
కానే కాదు, అలా బయట యూరినల్స్కి వెళ్ళే ఎవరైనా బయట చూస్తే కూడా మాట్లాడుకోవటం మానేయండి దయచేసి. దాని గురించి మాట్లాడటం, వేలెత్తి చూపించటం.
దాన్ని మనం అడిగి, ఎక్కడైతే ఈ టాయిలెట్స్ ఉన్నావో అడిగి తెలుసుకొని మనం అది తీసుకోవడమే మంచి పద్ధతి.
అవునండి.
అందుకోసం ఏం చేస్తారు మహిళలు, 3 గంటలు జర్నీ ఉందంటే ఇంట్లో వాటర్ తాగడం బంద్ చేసి బస్ ఎక్కుతారు.
బస్ ఎక్కుతారు, దిగేటప్పటికి వేడి చేస్తుంది.
3 అవర్స్ అయితే 3 అవర్స్ అయితే 4 అవర్స్ అయితే 5 అవర్స్.
అవునండి.
దాంతో మహిళ యొక్క ఆరోగ్యం సర్వనాశనం అవుతుంది. మహిళలు ఈ సామాజిక ఏమంటాం దీన్ని మనం, సోషల్ సామాజిక భయం, సోషల్ దీన్ని సోషల్ అవేర్నెస్ లేకపోవడం వల్ల, వాటర్ కరెక్ట్ తీసుకోకపోవడం వల్ల ఆరోగ్యం డ్యామేజ్ అవుతుంది.
భయం నుంచి బయటపడాలి. అవేర్నెస్. ఆయన అన్నట్టు రేడియేటర్ వేడెక్కినాక నీళ్లు చల్లటం ఇంకా డ్యామేజ్.
డ్యామేజ్,
ముందు నుంచే దానికి ప్రిపేర్డ్గా ఉండాలి. కొబ్బరి బొండం లాంటి వాటి మీద ఎంత మంచి రెమెడీ అండి కొబ్బరి బొండం. వాటి కడుపు నింపుతుంది, స్కిన్ ఎంత మంచిగా అవుతుందో కొబ్బరి బొండంతోనే.
డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది, కొలెస్ట్రాల్ కరుగుతుంది, వెయిట్ లాస్ అవుతుంది,
అన్నిటికంటే ముఖ్యంగా ఇన్ని జబ్బుల నుంచి బయటపడుతున్నాం. పీసీఓడి, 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 ఎక్కడ చూడు పీసీఓడి అండి. అమ్మ తల్లి ఒక 40 రోజులు కొబ్బరి బొండం తాగు,
100% తగ్గుతుంది.
100% అంట.
ఈ పిత్తము ఒక్క రోజులో మనకు తెలియదు. పిత్తం ప్రారంభమైంది మనకు తెలియదు, అది ముదిరింది మనకు తెలియదు. పిత్తం ఎంత ప్రమాదకరమైంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
ఈ క్యాన్సర్ అనేది మూడో స్టేజ్లో కానీ బయటకు రాదు చూసారా, అందుకనే పిత్తం కూడా అలాంటిదేనేమో.
అన్నంతే, ఇప్పుడు చెప్పుకునే అన్నంతే, ఇప్పుడు అన్నంతే.
సో అది ఎప్పుడు బయటపడుతుంది ముందు నుంచి తెలుసుకోవాలంటే ఏం చేయాలి, ఒకవేళ వచ్చినాక ఏం చేయాలి, ఎలా వేడి పెరుగుతుంది.
ఎలా వేడి పెరుగుతుంది, వేడి పెరగడానికి ఇంకా చాలా రీజన్స్ ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం.
అవును, ఇవన్నీ డెఫినెట్గా అండి. ఇప్పుడు మనం 6 ఎపిసోడ్స్ చూసాము త్రిదోషాస్కి సంబంధించి. ఇంకా 3-4 ఎపిసోడ్స్ ఉన్నాయి, అన్నీ చూడండి దయచేసి. ఒక సినిమా చూసిన దానికంటే తక్కువ టైం పడుతుందండి ఇది, మన జీవితానికి సంబంధించింది. కీప్ వాచింగ్ అండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాం ఇద్దరం. Thank you. Survey జనా సుఖినో భవంతు.